Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో చెస్ట్ 35, వేస్ట్ 29, ఆర్మ్ హోల్ వచ్చేసరికి 7.75, 7.75 అంటే పావు తక్కువ 8. ఓకేనా? ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలమ్మా. చూడండి, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపుకు ఉండాలి. చూడండి, రెండు ఉన్నాయి. ఓకేనా? రెండింటిని కూడా కట్ చేసుకోవచ్చు. ఎలాగో చెప్తాను. ఓకే, ఇదిగోండి, ఈ స్కేల్ని ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకు కరెక్ట్గా వచ్చింది అనమాట. ఇది చూసుకోవాలి, మనం అటు చూడకూడదు, ఇటు చూసుకుని దీన్ని ఎల్ షేప్ స్కేల్ అంటాం. ఓకేనా? ఇలా పెట్టేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత వెంటనే కట్ చేసుకుంటే మన క్లాత్ ఉందా లేదా అనేది తెలిసిద్ది. ఓకేనా? ఇలా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి చూసుకుంటే క్లాత్ ఉందా లేదా, 4 లేయర్స్ ఇదిగో ఉంది, ఇక్కడ వరకు సరిపోద్ది, అక్కడ లేకపోయినా. ఓకేనా? లెంత్ వచ్చేసరికి 14.5, ఈ సైజుకి 14.5, 14 ఉన్నా సరిపోద్ది. 14.5, 14.5కు ఒక ముప్పావు ఇంచు కలపండి. షోల్డర్ జాయింట్ చేయడానికి హాఫ్ ఇంచు, నడుం బెల్ట్ వేయడానికి ఒక పావు ఇంచు, అంటే 15.25. ఓకేనా? 15.25 మార్క్ చేసుకోవాలి. కొంచెం దూరంలో మళ్ళీ 15.25 మార్క్ చేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని 2 లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇది షోల్డర్. ఓకేనా? ఇది వేస్ట్. ఇక్కడికి వచ్చేసరికి వేస్ట్ లైన్ ఎండింగ్ ఏది ఉందో అది. ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, కట్ చేసేటప్పుడు కింద నుంచి ఇట్లా కట్ చేస్తామా కింద నుంచి, మనం స్టిచ్ చేసేటప్పుడు పైనుంచి స్టిచ్ చేయాలనుకున్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ బిల్డింగ్ కట్టేటప్పుడు కింద నుంచి కడతాము, ప్లాస్టింగ్ చేసేటప్పుడు పైనుంచి చేస్తాము, అట్లాగనమాట. ఓకేనా? చెస్ట్ 35. ఓకే, వీళ్ళకి షోల్డర్ కొంచెం పెద్దగా కావాలి. పెద్దగా అంటే 2.5 ఇంచులు కావాలి. 2.5 ఇంచులు ఉండాలంటే చూడండి, 2.5 ఇంచులు షోల్డర్ పట్టీ కావాలంటే హాఫ్ ఇంచ్ హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు పోయిద్ది, నెక్కకి మనకి ఒక పావు ఇంచు పోయిద్ది, అంటే 3.25, 2.25 నెక్కకి, అంటే ఓవరాల్గా ఎంత వచ్చే 5.5 వచ్చేసరికి షోల్డర్ పట్టి ఉండాలి. అలా చూసుకోవాలి అసలు ఎంత కావాలి, ఎంత పెడితే బాగుంటుంది. 5.5 పెట్టాం కదా, ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 6 పెట్టండి. ఓకేనా? చంక డౌన్ ఈ లైనే చెస్ట్ లైన్. బాడీలో చెస్ట్ ఎక్కడ ఉందంటే చెప్తాం, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆర్మ్ డౌన్ ఎక్కడ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్. ఆర్మ్ హోల్ వేరు, ఆర్మ్ రౌండ్ వేరు. ఓకేనా? ఆర్మ్ హోల్ వేరు, ఆర్మ్ రౌండ్ అంటే మళ్ళీ వేరు, మళ్ళీ ఆర్మ్ డౌన్ అంటే వేరు, చంక కింద భాగం. ఇప్పుడు మనకి ఎక్కడైతే చెస్ట్ లైన్ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్. ఇప్పుడు చెస్ట్ ఎంత? 35. చూడమ్మా, 35 డివైడెడ్ బై 4 అంటే ఎంత? 8.75, అంతేనా? పావు తక్కువ 9, దానిలో 1 ఇంచు తీసేయండి, 7.75. చంక రౌండ్ అనేది 7.75 వచ్చిందో లేదో చూద్దాం. చూడండి, పావు తక్కువ 9 పెట్టాలి చెస్ట్, అంతేనా? దానికి 1.5 ఖర్చు యాడ్ చేయండి, 1.5 సరిపోతుంది. లేదు అంటే మీరు 2 ఇంచులు కూడా పెట్టుకోండి, అది మీ ఇష్టం. ఓకేనా? పర్లేదు. ఇప్పుడు షోల్డర్ 5.5 పెట్టాక అదే 5.5 పెట్టాలి. ఓకేనా? ఇలా లైన్ కొట్టేసేయండి. ఈ కార్నర్లో వచ్చేసరికి 1.25 మార్క్ చేయండి. ఓకేనా? 1.25 1.25 మార్క్ చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని చూడమ్మా, ఇలా ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని దీనికి టచ్ అయ్యేటట్టు మనం పెట్టిన 1.25కి టచ్ అవ్వాలి, కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి.
ఇదంతా చూసుకుంటూ ఒక లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు దీని మీదే కొలిస్తే మనకి 7.75 రావాలి చంక రౌండ్. చూడండి, కొంచెం అటు ఇటుగా ఎక్కువ అనిపిస్తుంది, చిన్న అడ్జస్ట్మెంట్, కొంచెం పైకి జరిపి. ఓకేనా? ఇదిగో ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, దీని మీదే కొలిస్తే ఈ గీత మీద 7.30 వచ్చిందా?
వచ్చింది.
Very good. అది చిన్న అడ్జస్ట్మెంట్, ఏమన్నా అనిపిస్తే మార్చుకోవాలి, అంతేగాని అలా స్టిచ్ చేయకూడదు. అలా స్టిచ్ చేస్తే ఏమవుతుందంటే చంకలో లూజ్ వస్తుంది. ఎప్పుడైనా కానీ మనం కుట్టేటప్పుడు మెజర్ చేసుకోకూడదు దీన్ని, ముందు ఇప్పుడే చేసేసుకుంటే కుట్టేటప్పుడు కరెక్ట్గా స్టిచ్ ఇక్కడ పడాలి. ఓకేనా? నడుము వచ్చేసరికి ఎంతమ్మా? 29 అంతేనా? 29 అంటే ఒక భాగం ఎంత? 7.25. 7.25 1 ఇంచ్ డాట్స్, 1.5 ఖర్చు. రాకపోతే పెద్దగా కష్టపడకండి. ఇది ఇప్పుడు ఎంత అన్నాం? 29 అన్నాం కదా. చూడమ్మా, 29 అంటే ఇది ఇక్కడ ఫోల్డ్ చేయండి. ఓకేనా? ఫోల్డ్ చేస్తే ఎంత వచ్చింది? ఇది ఎంత వచ్చింది? ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఇది ఇలా పెట్టేసేయండి, అంతే. పెద్ద కష్టపడవసరం లేదు. చూడండి, 7.25 వచ్చిందా?
హ్మ్.
అంతే. ఓ లెక్కలు రావట్లేదని ఓ ఇదవ్వాల్సిన పని లేదు మనమేమి. ఓకేనా? ఇది చూడండి, ఇలా లైన్స్ డ్రా చేయాలి. ఓకేనా? ఇప్పుడు నెక్కకు వచ్చేసరికి 2.25 ఇస్తున్నాను. 2.25 ఎందుకు ఇస్తున్నాను? షోల్డర్ పట్టి 2.5 కావాలి. అటు హాఫ్ ఇంచి ఇటు పావు ఇంచి అంటే 3.25 ఉందా లేదో చూద్దాం. చూడండి, 3.25 ఉందా అంటే మిగతాది నెక్కకని అర్థం.
హ్మ్.
ఓకేనా? షోల్డర్ పట్టి అందరికీ 5.5 మొత్తం.
మొత్తం 5.25 ఇచ్చారు మేడం షోల్డర్.
అందరికి ఒకేలాగా పెడతామా అంటే పెట్టమమ్మా, అందరికి ఒకలాగా పెట్టం. అవతల వాళ్ళు షోల్డర్ పట్టి ఎంత వేసుకుంటారు దాన్ని బట్టి పెడతాం. ఓకేనా?
హాఫ్ ఇంచు హ్యాండ్ జాయింట్కి
అర్థమవుతుందా? ఇప్పుడు నెక్క విడత వచ్చేసరికి ఎంత వీళ్ళకి? 5.5. ఓకేనా? చూడమ్మా, 5.5 మార్క్ చేసుకోవాలి. 5.5 అంటే 6 పెట్టాలి. చూడండి, కింద పావించి పైన పావించి, ఇక్కడ 2.25 పెట్టాం కదా, ఇక్కడ 2.5 పెట్టండి. ఓకేనా? అయితే ఏంటంటే రెండు బ్లౌజులు కదా, ఈవిడేమన్నారు, ఒక బ్లౌజ్కు ఒకటి స్క్వేర్ నెక్ ఒకళ్ళకి.
మేడం వాటర్ పోతుంది.
ఓకేనా? ఇది చూడండి, అర్థమైందా? ఇలా మార్క్ చేసి అంటే స్క్వేర్ పెట్టాను. దీన్ని స్క్వేర్ కావాలంటే స్క్వేర్, రౌండ్ కావాలంటే రౌండ్, స్క్వేర్ అంటే అది, రౌండ్ అంటే ఇది. ఇప్పుడు నేనేం చేస్తానంటే స్టార్ నెక్ పెడుతున్నాను. ఓకేనా? స్టార్ నెక్ అంటే చూడండి, ఇక్కడ నుంచి ఒక 1.5 ఇంచు పైకి మార్క్ చేసి ఇట్లా మార్క్ చేసేసి ఈ స్కేల్ తీసుకొని ఇలా చేయండి. అయితే స్టార్ నెక్ అనేసరికి చిన్న చేంజెస్ చేయొచ్చు. అంటే ఇలాగే కొట్టేస్తే ఇది క్లోజుల్లో ఉంటుంది అనమాట. స్క్వేర్ అనేసరికి బ్రాడ్గా అనిపిస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు 2.25 పెట్టాం కదా, ఇక్కడ ఏం చేస్తారంటే 3 పెట్టండి. 3 పెట్టేసి అంటే ఇదే మనకు తెలియాల్సింది, చిన్న చిన్న చేంజెస్. ఇట్లా దీన్ని ఇలా ఇప్పుడు ఈ స్టార్ని ఇది ఇలా కొట్టండి. అప్పుడు ఏమవుతుందంటే ఇది ఇట్లా బయటికి వెళ్ళి బ్రాడ్గా వచ్చింది అనమాట, అందంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ స్క్వేర్కి సరిపోద్ది, రౌండ్కి సరిపోద్ది, కానీ ఇక్కడికి వచ్చేసరికి కొంచెం బయటకు అనిపించి అందంగా అనిపించింది. ఓకేనా? అర్థమైందా? ఇలా పెట్టుకోవాలి, చిన్న చిన్న చేంజెస్ చేయాలి.
రెండిట్లకి స్టార్ అండి మేడం.
కాదమ్మా, ఒకటి స్క్వేర్ పెడతాను, ఒక స్టార్ పెడతాను, చూపిస్తాను. ఓకేనా? అలా కట్ చేయాలి. కాకపోతే గీసి చూపించాను మొత్తం. ఇదేమో రౌండ్ రా, ఇదేమో స్క్వేర్, ఇదేమో స్టారు. ఓకేనా? చూపిస్తాను మొత్తం. ఓకేనా? మార్కింగ్ మీదే కట్ చేసేయండి, ఇక ఎక్స్ట్రా ఏం కట్ చేయదు. ఇంతవరకు గీత గీసాం కదా అని వెళ్ళొద్దు. నెక్స్ట్ పార్ట్ ఏదైతే ఉందో అది తెగదనమాట, మనకి అతుకులు పడతాయి, అందుకే మనం చూసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసి నీట్గా కట్ చేయాలి. పన్నాని ఇది పెద్ద పన్నాని 85 పాయింట్స్ తీసుకొచ్చాను క్లాత్. ఓకేనా? తడిపి నేల మీద ఆరబెట్టాను, అంతేగాని తాడు మీద వేయొద్దు. తాడు మీద వేస్తే ఉగ్గులుగ్గులుగా వచ్చింది. ఒకటి ఏంటంటే క్రాస్ ఎక్కువ వచ్చేసింది అనమాట, వేస్ట్ అయిపోయింది క్లాత్. అలా చేయకూడదు.
నాకు అయినట్టు.
ఓకేనా? మొన్న నీకు అయ్యింది అట్లాగే అంతే. ఇలా పెట్టేసి కాట్ పెట్టేసేయండి. కాట్ పెట్టేసి వీలు తీసుకుని చూడమ్మా, వీలు తీసుకుని ఇలా పట్టుకుని గ్రిప్ దొరుకుతుంది. ఇలా పట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఓకేనా? టైలరింగ్ అనేది చాలా ఈజీ రా, మీరు కంగారు పడకండి, నేను ఉన్నాను. ముందు ఏం చేస్తారంటే మిమ్మల్ని మీరు నమ్మండి, రోజు రండి, అంతే వచ్చింది. ఓకేనా? ఇక్కడ కాట్ పెట్టేసేయండి. పెట్టేసామా? వీడికి వచ్చిన తర్వాత ఎంత ఇయ్యాలో మనకు తెలియదు కదా, చెప్పాను 4.5 ఇంచులు లేదా 5 ఇంచులు. 4.5 ఇంచులు వేసినా సరిపోతుంది. చెప్పే దీనికంటే 1 ఇంచు కిందకు ఉండాలి, అంతేనా? 1 ఇంచు కిందకుంటే సరిపోతుంది. చూడండి 4.5 ఇంచులు. ఓకేనా? ఇక్కడ వరకే ఇది ఇలా మార్క్ చేసేస్తే సరిపోద్ది, ఇక్కడతో ఎండ్ అయిపోద్ది అని. ఓకేనా? ఇప్పుడు నెక్ వచ్చేసరికి తీస్తాను.
తీసేయండి.
తీసే ముందు ఒకసారి మీకు చూపిస్తాను.
పైపింగ్ వేస్తారా?
పైపింగ్ వేస్తాను. అయితే రెండు ఉన్నాయి కదా, రెండు ఒకసారి తీయలేము, చిన్న అడ్జస్ట్మెంట్ ఉంది. అయితే ఎలాగో చెప్తాను. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే చూడండి అమ్మ, ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే దీన్ని వీల్తో మార్క్ చేసుకోవాలి. ఓకేనా? దీన్ని వీల్తో మార్క్ చేసుకోవాలి. అంటే కింద లేయరు ఇది తీసామనుకో, పైది వచ్చేసరికి ఈ స్క్వేర్ తీస్తాను. ఓకేనా? అర్థమైందా? కిందదేమో మార్కింగ్ పడింది కదా, ఇలా తీస్తాను. ఇదేమో ఇది తీస్తాను. దీనికి ఇది దీనికి ఇదే పెట్టమని రూల్ ఏమీ లేదనమాట.
మేడం,
ఓకేనా? ఏమ్మా
వీలు మాకు చేసేటప్పుడు తీసి చేయాల్సింది కదా.
ఎందుకు అట్లా తీసి?
ఓహో, నాకు పడదానా?
అమ్మ తెలివి బంగారు తల్లి, ఇక్కడ ఏ మార్కింగ్ ఉంది, ఇక్కడ చేస్తేనే కదా అక్కడ పడేది.
అర్థమైందా? అర్థమైంది. ఓకే, అర్థమైందా?
Thanks రా. ఓకేనా? ఇది స్క్వేర్. ఓకే, ఇది తీసేసా. ఇప్పుడు ఇది వచ్చేసరికి స్టార్ మనకు తెలుసు కదా, వీళ్ళు మార్క్ చేసి పెట్టుకున్నాక, లేదంటే మళ్ళీ గీసుకోవచ్చు, తప్పేం కాదు.
స్ట్రైట్కి తీస్తారు మన స్క్వేర్.
ఇది వచ్చేసరికి స్టార్ని బయటికి పెట్టానా, చూపించాను కదా బయటికి అది.
అవును.
ఓకేనా? ఇదన్నమాట ఇలా వస్తుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా అవతల వాళ్ళు ఎవరన్నా మనకు బ్లౌజ్ ఇస్తే ఒకటే ఎందుకు, ఇప్పుడు ఆల్రెడీ ఆవిడకి రౌండ్ కుట్టాము, ఏదన్నా పెట్టండి అండి అన్నారు, అందుకే స్క్వేరు స్టారు పెట్టాను అట్లా అనమాట. వేసుకోగలిగిన వరకు పెట్టడమే బెటరు. ఓకేనా?
ఇది ఒకసారి చేసి చూపించండి.
ఏమ్మా ఇటు ఇటు ఓపెన్ చేసి చూపించనా? చూపిస్తాను. ఇదిగో స్క్వేర్ నెక్. ఇప్పుడు ఇలా, అందుకే దాని మీద మార్క్ చేసాం కాబట్టి ఇలా వస్తుంది. ఓకేనా? ఓపెన్ చేయనా? ఇది ఇలా వస్తుంది. ఇలా డాట్లు వేస్తాం కదా, ఇలా వస్తుంది, సరిపోద్ది. షోల్డర్ ఏమీ జారు, నీట్గా ఉంటుంది. ఓకేనా? అర్థమైందా? ఇప్పుడు ఒకేలా కాదు, చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటూ ఉంటే మనకు పని ఎంతవరకు వస్తుందో తెలిసింది. ఓకేనా?
ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసరికి అమ్మ చెప్పానా, ఇప్పుడు డబల్ వరకు ఓకే, త్రిబుల్ అలా ఉన్నాయి. 3 బ్లౌజులు ఒకటేసారి చేసినా, 4 ఒకేసారి చేసినా కానీ ఇది చూడండి, ఒకేసారి చేసినా ఏం జరిగిద్దంటే అలాంటి తప్పులు చేయకూడదు.
అవును మేడం. చెల్లి పక్కన తీసేయాలి నాకు కష్టం.
ఏం జరుగుతుందంటే లోపల లేయర్ అనేది చిన్నదైపోతుంది అనమాట. ఇలా వేసినప్పుడు లోపల లేయర్ అనేది చిన్నదైపోద్ది, పై లేయర్ పెద్దదైపోద్ది. అంటే హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్ ఎక్కువైపోతుంది, కొన్నిటికి కొన్నిటికి తగ్గిపోద్ది. అందుకే ఏం చేయాలంటే తీసేటప్పుడు ఒకటే హ్యాండ్ తీసుకుని మిగతా వాటి మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఓకేనా? అయితే మనకు 100 రెండే కదా, నేనేం చేస్తాను మొత్తం కట్ చేస్తాను. 2 వరకు ఓకే, ఏం కాదు. ఓకేనా? ఒక లైన్ కొట్టండి. ఓకే చూడండి, ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదో చూసుకోవాలి. చూసుకుంటే ఏంటంటే తెలీదు, ఇలా కట్ చేసుకున్నప్పుడే తెలిసిద్ది అవునా కాదా, చెక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా?
ఉమ్.
ఇప్పుడు ఇలా చూసామనుకో మనకి ఎలా తెలుస్తుంది, ఒకటి లోపలికి తెలియదు, అందుకే కట్ చేసేసుకోవాలి.
తెలియదు మేడం.
లేదంటే అప్పుడు ఏమైందంటే హ్యాండ్ లెంత్ అనేది తగ్గిపోద్ది, మనం ఇబ్బంది పడతాం, అవతల వాళ్ళు ఫీల్ అవుతారు కదా తగ్గిపోయిందంటే.
అవును మేడం.
అందుకు అలాంటి మిస్టేక్స్ చేయకూడదు. ఓకేనా? హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 9 అమ్మ. చూడండి, 9 అంటే పైన హాఫ్ ఇంచు కింద పావు ఇంచు. నేను పైపింగ్ వేస్తాను కాబట్టి కింద పావు ఇంచు. మీరు కొత్త వాళ్ళు కదా ఏం చేస్తారంటే పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు తీసుకోండి, అంటే 10 తీసుకోండి. ఓకేనా? చూడండి, ఆర్మ్ డౌన్ వచ్చేసరికి చెస్ట్లో 10వ భాగం అంటే చూడండి 3.5 పెట్టొచ్చు. ఎందుకు పెట్టొచ్చు అంటే హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 5.5 ఉంది, దాని మీద కూడా బేస్ అయి ఉంటుంది. నేను చెప్తాను, అది అందరికి ఒకేలాగా పెట్టం.
చెప్పండి ఒకసారి. Calm down madam, calm down.
ఒకసారి మళ్ళీ చెప్తాను నన్ను, ఒకసారి ఉండు. ఒకసారి హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 9, దానికి 3/4 ఇంచు కలపండి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 3.5. జనరల్గా ఏం మాట్లాడతాం, నడుము సైజు 30 కంటే తక్కువగా ఉంటే 3 పెట్టండి, 30 కంటే ఎక్కువ ఉంటే 3.5 పెట్టండి అని చెప్తాం. అది రాంగ్ అనమాట. నిజం చెప్పాలంటే అది అన్ని చోట్ల పనిచేయదు. ఎప్పుడు పనిచేయదంటే మామూలుగా హ్యాండ్ లూజ్ అనేది మామూలుగా ఉన్నప్పుడు మాత్రం పనిచేసిద్ది. ఎప్పుడు పనిచేయదంటే హ్యాండ్ లూజ్ అనేది హెవీగా ఉన్నప్పుడు పనిచేయదు అనమాట.
Okay.
అయితే ఈవిడికి ఏంటంటే హ్యాండ్ లూజ్ ఎంత ఉందంటే ఎల్బో హ్యాండ్ దగ్గర 5.5 ఉంది. యాక్చువల్గా ఈ సైజుకి వచ్చేసరికి మామూలుగా చెప్పుకుంటే మన ఫార్ములా ప్రకారం చెప్పుకుంటే ఎల్బో హ్యాండ్ దగ్గరికి వచ్చేసరికి ఆర్మ్ హోల్ 7.75 కదమ్మా. చూడండి, దీనిలో నుంచి 2 ఇంచులు తీసేస్తే ఏమొచ్చింది, షార్ట్ హ్యాండ్ లూజ్ వచ్చింది, 5.75 వచ్చింది. ఓకేనా? అయితే దీనిలో నుంచి ఇంకొక హాఫ్ ఇంచ్ తీసేసామనుకోండి ఎల్బో హ్యాండ్ లూజ్ వచ్చింది, అంటే 5.25 వచ్చింది. కానీ వీడికి ఎంత ఉందంటే 5.25 ఉండాలంటున్నాం కదా జనరల్గా మామూలుగా, ఇంకా 5.5 ఉంది. అలాంటప్పుడు ఆర్మ్ హోల్ అనేది ఆర్మ్ డౌన్ అనేది 3.5 పెట్టాలి. హ్యాండ్ మీద బేస్ అయ్యి ఉంటుంది అనమాట. అందరికి ఒకేలాగా పనిచేయదు. కాకపోతే స్టార్టింగ్లో ఏంటంటే మీకు తెలియడం కోసం ఇలా అంటే బాగుంటుంది కదా, చిన్న సైజు అయితే 3 పెట్టండి, పెద్దదైతే 3.5 పెట్టండి అంటే కొంతవరకు నెట్టుకెళ్ళిద్ది.
అవును మేడం.
తర్వాత ఏం చేస్తాం, మారుస్తాం, అసలు ఎక్కడ ఎందుకు జరుగుతుంది అనేది అప్పుడు ఈజీ అర్థమైంది. ఇప్పుడు మీకు ఏబిసిడీలు చెప్పకుండా నేను అన్నీ అక్కడికి వెళ్ళి చెప్పేసాం మాకు అర్థం కాదు కదా, అందుకే ముందు అలా చెప్తాం. ఓకేనా? అదనమాట. ఓకేనా? 2 లైన్స్ డ్రా చేసేయండి. చిన్న చిన్నవి ఉంటాయిరా, ఎక్కడ ఎందుకు పెట్టాలి అనేది తెలియాలి.
అదేంటంటే ముందు ముందు తెలుస్తుంది, ఒక్కసారి చెప్పినా అర్థం కాదు. అర్థం కాక ఏంటంటే అక్కడ ఆగిపోతాం. అందుకే మెల్లమెల్లగా నేర్చుకోవాలి. ఓకేనా? ఆమ్ హోల్ వచ్చేసరికి ఎంత అంటున్నాం? 7.75 అంటున్నాం. ఓకేనా? అంతేనా? పావుదొక్కు 8ఏనా? చూడండి, పావుదొక్కు 8, 1.5 ఖర్చు.
అవును.
హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 5.5. ఓకేనా? ఇదిగోండి 5.5 హ్యాండ్ లూజ్, 1.5 ఖర్చు ఇలా పెట్టాలి. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి చెస్ట్ డివైడెడ్ బై 24 వేయండి. ఎంత వచ్చింది? 35 డివైడెడ్ బై 24 వేయండి అమ్మా. ఎంత వచ్చింది? 1.5 వచ్చిందా?
Chest divided
35 divided by 24 వేయండి. ఓకేనా?
1 5.
1.5 వచ్చిందా? 1.5 ఇక్కడ మార్క్ చేయండి. ఎందుకంటే షోల్డర్ దగ్గర ఎవరికైనా స్ట్రైట్గానే ఉంటుంది, అక్కడి నుంచే కరువు తిరుగుతుంది అనమాట. ఆ విషయం తెలియాలి. మినిమం బేసిక్స్ పాయింట్ తెలిస్తే మనకి ఈజీగా ఉంటుంది ప్రతిదీ కూడా. ఓకేనా? 1.5 ఇక్కడ పెట్టండి. ఓకేనా? ఒక్కొక్క సిచ్యువేషన్ బట్టి ఒక్కొక్కలాగా మారుస్తూ ఉంటాం, చిన్న చిన్న చేంజెస్ చేస్తూ ఉంటాం. ఓకేనా? చూడండి, ఇలా పెట్టేసి ఇలా లైన్ కొట్టేసాను. ఒకవేళ మీకు డౌట్ వస్తే ఇన్ కేస్ ఇది ఎలా ఉందా, ఇలా మార్క్ చేసి 7.75 వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఓకేనా? వచ్చిందా?
వచ్చింది.
ఇదిగోండి పావు తక్కువ 8, 7.35 వచ్చిందా? ఇలా చిన్న చిన్న చెక్ చేసుకుంటూ ఉంటే ఈజీగా ఉంటుంది. ఓకే, కట్ చేస్తున్నాను. కట్ చేసేటప్పుడు కూడా చాలా నీట్గా కట్ చేయాలి, ఎలా పడితే అలా కట్ చేయకూడదు. ఓకేనా? ఇలా వెళ్ళాలి నీట్గా. ఓకే, ఖర్చు బాడీకి ఎంత పెట్టామో ఇక్కడ అంతే పెట్టాలి. మనకు ఒక ప్రొసీజర్ ఇవాళ నేర్చుకుంటున్నామంటే అసలు ఇవాళ ఏం నేర్చుకున్నాం, సాయంత్రం ఏదో ఒక టైంలో కాస్త ప్రశాంతంగా ఉంటాం కదా, ఎప్పుడు గందరగోళంగా ఏమి ఉండం కదా, కూర్చుని ఆలోచించాలి ఇవాళ ఏం నేర్చుకున్నాం, ఎందుకు వెళ్ళాం, అసలు ఏమైనా నేర్చుకున్నాం. యూట్యూబ్లో చూసినా అసలు ఏం నేర్చుకున్నాం, ఏమన్నా యూజ్ అయ్యిందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటే అలా రోజుకు ఒకటి నేర్చుకున్నా చాలా ఎక్కువ నేర్చుకోవచ్చు అమ్మ. ఓకేనా? చూడండి, ఇలా ఓపెన్ చేసి ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలి. ఈ లోతు తీయాలంటున్నాం కానీ ఎటు తీయాలి, ఇటు తీయాలా ఇటు తీయాలా అని డౌట్ వస్తుంది. ఎటైనా తీయొచ్చు, కానీ ఒకవైపే తీయాలి, తీసింది ఫ్రంట్ రావాలి, అంతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇటు తీయొచ్చు, ఇటు తీయొచ్చు. నాకేంటంటే కన్వీనియంట్కి ఇటు ఉంది కాబట్టి నేను ఇటు తీస్తున్నాను. ఓకే, చూడండి ఇక్కడ 1 ఇంచ్కి మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి చూడండి ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. దీనిలో సగం ఎంత ఇలా మార్క్ చేసుకుని ఇది ఉందా హాఫ్ ఇంచ్కి చూడండి ఇలా పెట్టేసి, మన దగ్గర ఆర్మ్ హోల్ స్కేల్ ఉంది, ఈ స్కేల్ చాలా యూజ్ అయ్యిద్దిరా, ఇది ఒక్కటి ఉంటే చాలు. అంటే ఇదిగో ఇలా ఉందా, ఇదే స్కేల్ని చూడండి ఇది ఇలా పెట్టేయాలి, పెట్టడం రావాలి మనకి. ఓకేనా? ఇలా పెట్టేసి దీన్ని ఇలా తీసేయాలి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి, ఎటైనా తీయొచ్చు, తీసింది మాత్రం ఫ్రంట్ రావాలి, అది గుర్తుపెట్టుకోండి చాలు. ఓకే, ఇది ఫ్రంట్. ఫ్రంట్ అని తెలియడానికి తీసింది చిన్న పీసే కదా, మనకు పెద్దగా ఐడెంటిఫికేషన్ ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇటు కాట్ పెట్టాలి, ఇది ఫ్రంట్ అని తెలియడానికి ఇక్కడ కాట్ పెట్టేసేయాలి. ఓకేనా? ఇప్పుడు ఇది రాంగ్ సైడ్ అంటే చూడమ్మా, ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడ్, ఇది రాంగ్ సైడ్ అంటే దీనికి ఇది రాంగ్ సైడ్. ఓకేనా? ఇలా గుర్తుపెట్టుకోవాలి. ఇంటూ మార్క్ పెట్టుకుంటే రాంగ్ సైడ్ అని అర్థం. మీకు ఇంటూ నచ్చలేదంటే మీ పేరు ఏదైతే అది పెట్టుకోండి, ప్రాబ్లం లేదు.
ఓకేనా? హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. అయితే చూడండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఇదిగో ఇలా ఉంది. ఓపెన్స్ మన వైపు ఉండాలి, హ్యాండ్స్ తీసింది పైకి ఉండాలి. ఓకేనా? ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని ఇటు అమ్మ, బ్యాక్ పార్ట్ ఇటు, రెడ్ కలర్ ఇటు, రెడ్. ఓకేనా? బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ తీసి క్రాస్గా ఇలా వేయాలి. చూడండి, ఇలా వేయాలి. ఓకే, ఇప్పుడు కింద ఉందా లేదా చెక్ చేయండి. ప్రతిదీ చెక్ చేసుకోవాలి మనం. చెక్ చేసుకోకపోతే ఏమవుతుందంటే క్లాత్ తగ్గుతుంది, మనకి ఇబ్బంది అవుతుంది. ఎలాగోలాలే పర్లేదులే అని అడ్జస్ట్ అవ్వకూడదు. ఓకేనా? అలా అడ్జస్ట్ అయితే మాత్రం ఏంటంటే ఏదో ఒక ప్రాబ్లం వచ్చింది, తర్వాత అడ్జస్ట్ చేయడం కంటే ఇప్పుడు అడ్జస్ట్ చేసేయాలి. ఓకేనా?
కరెక్ట్ వచ్చింది మేడం.
Okay okay. ఏదమ్మా స్కేల్ ఏదిరా?
ఇదండి.
సరే, ఇలా ఉంది కదా, ఒక గుండు పిన్ పెట్టేసేయండి, కదలకుండా ఉంటుంది. గుండు పిన్
గుండె పిండి మేడం, అందులో ఉంటాయి. ఇదిగోండి మేడం.
ఇదిగోండి, ఒక గుండు పిన్ను పెట్టేసామంటానమ్మా. చూడండి ఇలా ఉందా, ఇలా ఉండాలి. ఇక్కడ టచ్ అయ్యేటట్టు చూసుకోవాలి, ఇదంతా చూసుకోవాలి. చూడండి, పావించు ఉక్సులు పట్టి కాజా పట్టి గీసేయండి. ఒకవేళ గీద్దాం. ఓకేనా? ఇలా పెట్టేసి పావించు ఉక్సులు పట్టి కాజా పట్టి గీయండి. ఇప్పుడు చెస్ట్ ఎంత? 35. 35 అంటే ఎంత? పావు తక్కువ 9 అంటే మనకు 9 రావాలి. వచ్చిందా లేదా చూడండి, ఇదిగోండి 9 వచ్చింది.
వచ్చింది.
Very good. ఇలా రావాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఎంత ఉంది? ఒక్క నిమిషం చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6.25 అమ్మ. ఇలా ఉంది కదా, ఇలా పెట్టేసి ఫ్రంట్ నెక్ 6.25 కరెక్ట్గా పెట్టేసేయాలి. ఓకేనా? ఇలా పెట్టేసి మన దగ్గర ఆర్మ్ హోల్ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ అన్నిటికీ ఇదే బాగా యూజ్ అయ్యిద్ది. దీన్ని వాడటం రావాలి. ఓకే, ఇలా పెట్టేసి ఇలా తీసేయండి. ఓకేనా? ఇప్పుడు సైడ్కి వచ్చేసరికి 1 ఇంచ్ ఎక్కువ ఉంచండి. ఇలా ఉంది కదా, ఇలా 1 ఇంచ్ ఎక్కువ ఉంచండి. ఓకేనా?
ఫ్రంట్ రౌండ్ అని.
ఫ్రంట్ రౌండే, బ్యాకే కానీ మార్చమంది, ఫ్రంట్ ఏం మార్చమని. ఒకవేళ మీకు ఏమన్నా ఫ్రంట్ కూడా మార్చమంటే మార్చండి. ఫ్రంట్ స్టార్ నెక్ అలా పెట్టమంటే పెట్టండి. కాకపోతే నాకేమన్నారంటే ఇప్పుడు బ్యాకే మార్చండి, ఫ్రంట్ పార్ట్లు ఏం వద్దు అన్నారు. ఓకేనా? ఇలా పెట్టి యాస్టీజ్గా ఇది ఎలా ఉందో అలా తీసేస్తాను. ఓకే, కన్వీనియంట్గా ఉంటుంది మనకి తీసుకుంటే. ఓకే, ఇలా పెట్టేసి ఇలా అరిచేయిని ఇలా పెట్టేసన్నా ఇలా తిప్పండి, లేదా మనం గుండు పిన్ పెట్టుకున్నాం కాబట్టి కదలకుండా ఉంటుంది. పెట్టుకోండి మీరు కూడా, ఇలా అలవాటు చేసుకోండి, ఎందుకంటే నీట్గా ఉంటుంది. మనం ఏంటంటే చూసుకోకుండా అటు ఇటు లాగేస్తాము. ఓకేనా? ఇలా పెట్టేసి ఓకే, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా పెట్టేసి ఇది తీసేయండి. ఓకే, అయితే ఇప్పుడు ఏంటంటే ఫ్రంట్ లెంత్ వచ్చేసరికి అసలు ఎంత పెట్టాలి, ఎంత పెడితే ఇవిడికి కరెక్ట్గా ఉంటుంది అంటే చూడండి, చెస్ట్ ఎంత 35. 35 అంటే 1 పార్ట్ ఎంత? పావు తక్కువ 9 అంతేనా?
ఓకేనా? సరే చూడండి, పావు తక్కువ 9. చూడండి, పావు తక్కువ 9 అంటే నేను 9 పెట్టేస్తున్నాను. ఒక పావు ఇంచుది ఏముందో 9 పెట్టేస్తున్నాను. ఇక్కడ నుంచి 1.5, ఇక్కడ నుంచి 2.5. ఓకేనా? 13 వచ్చింది. ఓకేనా? అర్థమైందా?
ఓకే.
ఇక్కడికి వచ్చేసరికి 6.25 పెట్టాం కదా, కలిపేసాను, ఏం కాదులేని.
పావు ఇంచు కలిపేశారు.
అయితే చూడండి, 6.25, 6.25 9, ఇక్కడ వచ్చేసరికి 1.5, ఇక్కడికి వచ్చేసరికి 2.5. ఓకేనా? ఇప్పుడు చూడండి, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేయాలమ్మా, ఎందుకంటే అవసరాన్ని బట్టి. ఓకే చూడండి, ఇలా పెట్టేసాను. ఇప్పుడు చెస్ట్ ఎంత? 35. 35 అంటే ఒక పదో భాగం ఎంత? 10 భాగాలు చేస్తే ఎంత? 3.5 అంతేనా?
5.
3.5 అంటే 3.5ఏనా? చూడండి, 3.5అయినా. దానికి పావించి ఉక్సులు పట్టి కాజా పట్టి అంటే ఎంత? పావు తక్కువ 4ఏనా? చూడండి, పావు తక్కువ 4 ఇలా చూడాలి. దీనికి ఇటు 1.5, ఇటు 1.5. ఎందుకు 1.5 వేసాం?
డబ్బు.
చెస్ట్ డివైడెడ్ బై 24 వేయాలి. చెస్ట్ ఎంత? 35. 35 డివైడెడ్ బై 24 వేస్తే ఎంత వచ్చింది? 1.5 వచ్చింది, అంతేనా? అదే పావు తక్కువ 4 పైన కూడా మార్క్ చేసేయండి. ఓకేనా? అయితే ఇదే ఇది కొన్ని సందర్భాల్లో ఏమంటామంటే చిన్న సైజు కాబట్టి అది షేప్ బెల్ట్ దగ్గర చెప్తానులే, నేను ఎప్పుడు ఎలా మాట్లాడతానో అక్కడ చెప్తాను. ఓకేనా? ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ చేయండి. మెయిన్ డాట్ ఏదంటే బాడీలో చెస్ట్ పార్ట్ కరెక్ట్గా నిలబడాలి అంటే మెయిన్ డాట్ ఇదే. ఓకేనా? దీనికి సమానంగా ఒక లైన్ డ్రా చేయండి. మీకు తెలియకపోతే చూడండి, ఇది ఎక్కడ ఇక్కడ ఎంత ఉందో కొలుచుకొని ఇక్కడ అంతే పెట్టేసేయండి. ఓకేనా? ఇప్పుడు ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. ఇది ఇక్కడతో ఆపేసేయండి. ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఇక్కడ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. మనం వీలు మార్క్ చేసి పెట్టుకున్నాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసేయాలి. ఓకే, ఇలా పెట్టాలి. కింద నుంచి 2 ఇంచులు, కింద నుంచి 2 ఇంచులు మార్క్ చేసి మన దగ్గర స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ని చూడండి, ఈ స్కేల్ పెట్టడం కూడా రావాలి. ఇది ఇలా పెట్టాలి. ఓకేనా? అయితే మీరు ఏం చేస్తున్నారంటే తెలియక చిన్న చిన్న మిస్టేక్స్, అది మిస్టేకే కాకపోతే చిన్నది మీకు కూడా తెలియదు, ఇలా ఎక్కువ కరువు తీసేస్తున్నారు. అలా ఎక్కువ కరువు తీస్తే ఏంటంటే కుట్టేటప్పుడు మీకు తిరగదు చెయ్య. అలా తీయకూడదు, ఇలా తీయాలి. ఈ చివరి పాయింట్ని వాడుకోవాలి. ఓకేనా? అది అంటే తెలియదు కొన్ని ఏంటంటే తెలుసు.
ఆ, ఈ స్కేల్ ఎన్ని యూజ్ అవుతుంది.
మరీ బంగారు తల్లి, అందుకే దానికి ఒకసారి ముద్దు పెట్టమంది మిషన్కి, మిషన్ ఎక్కగానే మిషన్కి ముద్దు.
టేప్ టేపు కంటే అదే ఎక్కువ యూజ్ అవుతుంది.
నిజమమ్మా, హ్యాపీ. ఒరే ఒకటి మనము వాటిని ఇష్టపడ్డామనుకో అవి కూడా మన ఇష్టపడతాయి అమ్మ, అంతేగాని
కానీ అది ఇప్పుడు ఇంతవరకు ఇన్ని రోజులు నేను ఎప్పుడు చూడలేదు. మిషన్కి వచ్చినా చూసాను, కానీ అందువల్ల ఒక ఇంత యూజ్ ఉందని నాకు ఇప్పుడే తెలుసు.
దీన్ని కూడా వాడుకోవచ్చు. నువ్వు ఎప్పుడైనా బిస్కెట్లు చేసుకుంటానంటే దీన్ని కూడా వాడుకో, చక్కగా కట్ చేసుకో. పిజ్జా కట్టరు బుడ్డిది బోల్డ్ ఉంటాయమ్మా. అట్టాకే కాదు కాదు కానీ ఇప్పుడు మొన్న ఉంది మీకు చేస్తా, రేపు క్లాస్లో చెప్తానే, సరిపోయావు.
బిస్కెట్లు ఎలా చేస్తారమ్మా?
అయితే మొన్న మీకు ఒకటి చెప్పానా, డీమార్ట్కి వెళ్ళినప్పుడు చెప్పులు కొంటే చెప్పులకు ఒక ఎలాస్టిక్, దాన్ని కూడా వాడేమో మనం ఒకరోజు క్లాసులో.
అవును మేడం. ఎలాస్టిక్ రబ్బర్ బ్యాండ్ చేస్తాం.
ప్రతిదీ కూడా ఆయుధమే కదా. ఆ సినిమాలో చెప్పినట్టు బాహుబలి సినిమాలో పూచిక పుల్ల కూడా ఆయుధమే అని చెప్తాడు కదా కట్టప్ప.
మనం వాడుకుంటే ఎప్పుడు అలా పనిచేస్తుందంటే మన మైండ్ సెట్ మనకి ఏది కావాలో దాని వైపు తిరిగినప్పుడే ప్రతిదీ మనకు దానికి అనువదించుకోవాలన్నట్టు అనిపిస్తుంది. మనం అలా కాకుండా సరదాగా నేర్చుకుంటున్నాం అనుకో, ఏదో నేర్చుకుంటున్నాంలే అంటే నేర్చుకుంటున్నాం అన్నట్టుంటే అలా మైండ్ సెట్ రాదనమాట. అలా కష్టం, ఏది ఎందుకు వాడాలో తెలియదు. అప్పుడు ఎలా ఉంటుందంటే మైండ్ సెట్ అవతల వాళ్ళు చెప్తేనే చేయగలం, మనం ఓన్ డెసిషన్ తీసుకోలేం త్వరగా. ఓకేనా? అందుకనమాట అలా కాదు. ఓకే, కొంచెం ఇంట్రెస్ట్తోనూ మనం నేర్చుకునేటప్పుడు అలా ఉండాలి. అందుకే మీకు చెప్పేది, రోజు క్లాస్కి వస్తే, రోజు స్కూల్కి వెళ్తే చదవక ఏం చేస్తారు, అట్లాగే రోజు క్లాస్కి వస్తే అదే వచ్చింది ఆటోమేటిక్గా. వచ్చినా వినపోతే నేను ఊరుకోను కదా. ఓకేనా? చూడండి, ఇదిగోండి, చూసారా ఎంత బాగా కనపడుతుందో. వీళ్ళ వల్ల అది గట్టిగా నొక్కితే హోల్స్ పడిపోతాయేమో అట్లాంటివి ఏం పెట్టుకోకండి, పడవు. ఓకేనా? ఇంటూ మార్క్ పెడదాం, తర్వాత పెడదాం. ఇదంతా ఏంటంటే ఓపెన్ అయిపోతుంది కదా, 4 ఉన్నాయి కదా, అందుకే పెట్టట్లేదు, తర్వాత పెడదాం ఇంటూ మార్క్. ఇది పెట్టేసేయండి, టోంచండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంది కదా మన దగ్గర, ఒకసారి ఉండమ్మా, దీని మీద అదిగో నలిపేసాం. ఓకేనా? చూడండి, దీనికి సమానంగా బ్యాక్ పార్ట్కి సమానంగా ఇది పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత గ్యాప్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. గ్యాప్ ఎంత వచ్చింది? 2.25 ఇంచులు వచ్చింది. 2.25 ఇంచులు వచ్చినా 3.5 షేప్ బెల్ట్ తీసుకోవాలి. ఓకేనా? 2.5 2 వచ్చినా తీసుకోవాలి, 2.5 వచ్చినా తీసుకోవాలి, 3.5. ఓకే, సిచ్యువేషన్ బట్టి. అయితే క్లాత్ సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం ఇక్కడ పెట్టేసి. ఓకేనా? చూడండి, ఒక లైన్ కొట్టేసేయండి. ఇటు కూడా ఎడ్జెస్ సమానంగా లేవు కదా, చూసి ఒక లైన్ కొట్టేసేయండి. నడుము ఎంత? 29 అంతేనా? 29 అంటే చూడండి ఒక లైన్ కొడదాం. 29 అంటే ఎంత? 7.25 హాఫ్ ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి. ఇదిగో ఇక్కడికి వచ్చింది. 1.5 సరిపోతుందా అంటే ప్రాబ్లం లేదు, ఇలా తీసేయచ్చు. ఓకే, 3.5 మార్క్ చేయాలి. ఇది ఎక్కడ తీస్తున్నామని డౌట్ వస్తే బ్యాక్ పార్ట్ తీసామే, ఆ పక్కనే ఇది తీస్తున్నాం. బ్యాక్ పార్ట్ తీసామే, ఇదిగో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో బ్యాక్ పార్ట్ ప్లేస్ ఇది. ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్. ఒకసారి డౌట్ వస్తే ఏదిరా అది ఇటు ఏందిరా అలా నలిపేస్తారు క్లాత్లన్నీ.
నడపలేదు మేడం, చూడండి ఎంత చక్కగా ఉంది.
ఇదిగో ఓకేనా? బ్యాక్ పార్ట్ తీసిన పక్కనే షేప్ బెల్ట్ తీసుకోవాలి. ఓకే, ఎక్కడ తీసుకోవాలని డౌట్ వస్తుంది. ముక్కని నలిపితే అమ్మా ఇంట్రెస్ట్ రాదు, కుట్టేది మనమే. మీకు విషయం తెలుసా, ఎప్పుడైనా కానీ కట్ చేసుకున్నామంటే పక్కనే అది ఫోల్డ్ చేసి ఒక కబోర్డ్లోనో ఒక చోట పక్కన పెట్టుకున్నాం అనుకో, నీట్గా ఉంటుంది, మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకేనా? చూడండి, 7.25 నడుము ఎంత? 7.25 అంటే 29, హాఫ్ ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి అంటే పావు తక్కువ 8. ఓకేనా? 1.5 ఖర్చు.
1.5 ఖర్చు.
ఇక్కడ చూడండి, పావు తక్కువ 4 దగ్గర ఈ పావు తక్కువ 4 ఎక్కడి నుంచి వచ్చింది? మనం డాట్లు వేసినప్పుడు 35 చెస్ట్ అంటే 10వ భాగం 3.5, పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి అని చెప్పాను, పావు తక్కువ 4. అదే పావు తక్కువ 4 ఇక్కడ వస్తుంది. అయితే జనరల్గా కొన్ని సందర్భాల్లో వాడతాం, ఇవి కూడా వాడతాను, మీరు వినే ఉంటే. చిన్న సైజు అయితే పావు తక్కువ 4 పెట్టండి, పెద్దదైతే 4 పెట్టండి అంటాము.
అప్పుడు ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి అలా చెప్తాం, కొంచెం అడ్వాన్స్డ్ అంటే ఇలా చెప్తాం. ఓకేనా? చూడండి, 3 మార్క్ చేసుకోవాలి. ఓకే, 3 మార్క్ చేసుకుని ఇదే నువ్వు తీయలేదు, ఇలా పెట్టేసి ఇలా తీసేయాలి. ఓకేనా?
అది కింద వైపు వస్తుంది మేడం.
ఎటైనా తీయొచ్చమ్మా, ఏం కాదు, ఇటే తీయాలని లేదు, నువ్వు ఇటైనా తీయొచ్చు.
అట్టయితేనే ఇటన
కాకపోతే నేను ఇటే ఎందుకు కింద రాదు,
అలా షేప్ తీసింది కింద వైపు వస్తుంది కదా.
పైకి వస్తుంది.
పైకి వచ్చింది. ఇట్లా పైకి పెట్టాలి, మనం ఇక్కడ పెట్టాలి, నేను చూపిస్తాను ఇప్పుడు.
పైకి అటు చెయ్యాలి.
ఓకేనా?
పైకే పెట్టాను మేడం.
అదే షేప్ తీసింది పైకే పెట్టాలి. ఓకేనా? ఇలా తీయడం
మ్యాక్సిమం కిందనే తీస్తాము ప్రకారంగా.
ఆహా, కుట్టిన తర్వాత కిందకు వస్తుంది అంటున్నాను.
లేదా పైకి వస్తుంది.
కుట్టిన తర్వాత రాదమ్మా, పైకే వచ్చింది, చెస్ట్ పార్ట్ కింద వచ్చింది, కరెక్ట్గా చెస్ట్ కింద భాగంలో ఇది వచ్చింది అనమాట.
ఆ.
ఓకేనా? ఇలా తీసేసి మనకి షేప్ బెల్ట్ ఎక్కువ అవుతుందని మీరు కానీ ఫీల్ అయితే షేప్ బెల్ట్కి షేప్ కూడా తీసుకోవచ్చు, అవి మళ్ళీ చెప్తానులే వేరేగా. ఓకేనా? ఒక్కోటి మారుతూ వెళ్ళిద్దాం, ఒకేలాగా ఉండదు మొత్తం అనమాట. ఓకేనా? చూడండి, ఇది ఉందా బ్యాక్ పార్ట్, దీని మీద పరిసి పక్కన పెట్టాము, అందుకే సమానంగా మొత్తం సమానంగా పెట్టాలి. ఇదిగోండి, ఈ చంకలో సమానంగా ఇట్లా పెట్టండి. ఓకేనా? పావించి ఉక్సులు పట్టి కాజా పట్టీకి ఎక్స్ట్రా పెట్టాం, అది కనిపించాలి. హాఫ్ ఇంచి మనం చంకలో లోతు తీసాం, అది కనిపించాలి. అలా పెట్టేసి చూడండి, ఈ షేప్ బెల్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్కి సమానంగా చూడండి, బ్యాక్ పార్ట్కి సమానంగా పెట్టాలి. ఓకేనా? పెట్టిన తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్ మీదకి ఎక్కడ వరకు వస్తుందో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే, ఇక్కడ వరకు వచ్చింది. వచ్చిన తర్వాత చూడండి, ఈ రెండు సమానంగా పెట్టేసి ఇక్కడ నుంచి 1 ఇంచ్ ఉంచాలి. ఎందుకు? షేప్ బెల్ట్ ఖర్చు ఫ్రంట్ పార్ట్ ఖర్చు ఫ్రంట్ పార్ట్లోనే ఉండాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ నుంచి ఇలా పెట్టేసి 1 ఇంచ్ ఉంచేసి ఇలా తీసేయాలి. అప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఈ డాట్ దగ్గర నుంచి ఇలా కలపాలి. ఓకేనా? ఇలా కలిపేసి ఈ పీస్ తీసేయాలి. మీరు ఒకవేళ వేద్దాం అనుకుంటే ఫోర్త్ డాట్ వేయొచ్చు, కానీ మనం వేయము. మీకు నచ్చితే ఇక్కడ ఫోర్త్ డాట్ ఇది తీయకుండా వేయొచ్చు.
ఎలా మేడం వేస్తారు ఇక్కడ?
ఇది ఇలా స్టిచ్ చేసుకోవాలి, ఇట్లా తీయకుండా ఇలా ఎక్స్ట్రా వేయాలి, మనకి ఇష్టం లేదు, నేను వేయను.
ఇది తీయకుండా ఇలాగా.
ఓకేనా? అయితే ఒకసారి ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. ఇది కాట్ పెట్టింది ఫ్రంట్ రావాలి, అంటే మన వైపు రావాలి, ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు. నడుము బెల్ట్ స్టిచ్ చేస్తారు, నడుము స్టిచ్ చేస్తారు, షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తారు, రెండు చేస్తాం. ఓకేనా? తర్వాత ఏం చేస్తాం, దీన్ని దీన్ని కలిపి స్టిచ్ చేయాలి. ఓకేనా? అట్లా స్టిచ్ చేసినప్పుడు దీని హాఫ్ ఇంచి, దీనికి హాఫ్ ఇంచి ఖర్చు ఉంటుంది కదా, ఆ రెండు ఖర్చులు ఇలా వేసినప్పుడు ఇలా కరెక్ట్గా వస్తుంది. సైడ్ జాయింట్ చేసేటప్పుడు సరిపోద్ది. అంటే దీని అర్థం ఏంటంటే దీని ఖర్చు దీని ఖర్చు దీనిలోనే ఎక్స్ట్రా 1 ఇంచు తీసుకోవాలి. ఓకేనా? అర్థమైందా?